ఆధ్వర్యంలో ఈరోజు నక్సలైట్లందరూ కూడా తుపాకులను వదిలి జనజీవన స్రవంతిలో కలవాలని నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే మనం దేశంలో చూసినట్లయితే నక్సలైట్లు యూనివర్సిటీల పేరిట, ప్రొఫెసర్ల పేరిట అర్బన్ నక్సలైట్లుగా ఉండి పేద మధ్యతరగతి కుటుంబాలలో వచ్చినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నక్సలిజాన్ని నూరిపోస్తూ వాళ్ళందరికీ కూడా తుపాకులు ఇచ్చి అడవుల బాట పట్టిస్తూ ఉన్నారు. అదే వీళ్ళందరికీ కూడా యూనివర్సిటీ ప్రొఫెసర్లకు నక్సలైట్లకు ఏమిటి సంబంధం అని చెప్పేసి ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా మనం యూనివర్సిటీలో చూసుకున్నట్లయితే వరంగల్ యూనివర్సిటీలో జాతీయ ఉద్యమకారైనటువంటి ఏబీవీపీ కార్యకర్తలను కూడా ఈ యొక్క నక్సలైట్లు కత్తుల దాడితో పొడిచి చంపేసిన ఘనత మనం చూసే ఉంటాం. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, నక్సలైట్లందరూ కూడా తుపాకీ పట్టుకుంటేనే మాకు పోరాటం చేసినట్లు, తుపాకీతోనే ఈ ఉద్యమాలన్నీ ముందరుకుతాయని ఒక అపోహలో బతుకుతూ ఉన్నారు. ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఏదైతే ఉందో దాంట్లో మీ ఓటు హక్కుని వినియోగించుకొని మీ యొక్క పరిపాలన ఏ విధంగా కావాలో ఆ విధంగా నిర్వహించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఒక ఆర్టికల్లో రాయడం జరిగింది. నక్సలైట్లందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోకుండా తుపాకుల ద్వారానే ఉద్యమం చేస్తామని చెప్పేసి ఇదంతా ఒక నక్సలిజం ముందుకు రావడం జరుగుతుంది. అఖిల భారత విద్యార్థి పరిషత్ కూడా డిమాండ్ చేస్తూ ఉంది, నక్సలైట్లందరూ కూడా తుపాకులను వీడి జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంది ఏంటంటే యూనివర్సిటీల పేరిట అర్బన్ నక్సలైట్లు ఎంతో మంది ఉన్నారు, వీళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకొని ఆపరేషన్ కగార్ను కొనసాగించాలని చెప్పేసి ఏబీవీపీ తెలియజేస్తూ ఉంది. భారత్ మాతా కీ భారత్ మాతా key.
జై! జై!
Up up nationalism, Up up nationalism.
Down down Naxalism! Down down Naxalism!
Sai Kumar, ABVP Khammam నగర సంఘటన కార్యదర్శి.